నమస్తే ఫ్రెండ్స్, ఎలాగ ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మన పైన మిద్దె తోటలో చిన్న హార్వెస్ట్ చూపిస్తాను మీకు. కొంచెం తయారైన కూరగాయలు ఉన్నాయి, అవన్నీ కట్ చేసుకుందాం. చేసుకుంటూ మా మొక్కలన్నీ చూపిస్తుంటాను చూడండి. బీరకాయలు, ఇంకా ఉన్నాయండి బీరకాయలు. అటు సైడ్ ఇంకో కాయ ఉంది, కోద్దాం. చూసారా, ఎల్లో లిల్లీ పూసింది, పింక్ శంఖం పువ్వులు రెక్కవే. ఇది తెలుసు కదా, వైజయంతిమాల, ముత్యాల కింద వస్తాయి కదా అవి. ఇదిగోండి ముత్యాలు. ఈ ముత్యాలని దండ గుచ్చుకోవచ్చు. ఇప్పటికి కొన్ని ముత్యాలు అయ్యాయి, దండకు సరిపడా ఇంకా రాలేదు. తయారైన తర్వాత తీద్దాం. దొండపాదు చూడండి, కణుపు కణుపుకి పింజలు ఎలాగొచ్చాయో, ఇంకా తయారవ్వలేదు. చిన్నది కుండీలో చిన్న మొక్క ఉంది, కణుపు కణుపుకి ఉన్నాయి దొండకాయలు. దొండకాయలకి ఎండ బాగా కావాలండి. ఇది నేను కొన్ని ప్లేసుల్లో మార్చి మార్చి పెట్టాను, ఆ ప్లేసుల్లో రాలేదు. ఇక్కడైతే మాత్రం బాగా వచ్చింది. చూసారే ఎంత పెద్ద పొడవు ములక్కాయ వచ్చిందో. మనం రెండు తీసామండి, ఇప్పుడు ఇంకా తయారైనవి రెండు ఉన్నాయి, తీసుకుందాం. అగోండి చూసారా, ఇదిగోండి చెట్టు, ఇది మునగ చెట్టు. దానిమ్మకాయలు చూసారా ఫుల్గా వచ్చాయి. ఉడతల బారి నుండి కాపాడడం కోసమని మొత్తం అన్ని కవర్లు కట్టాను. ఇదిగో స్వీట్ నారింజ, అయ్యో పండు పడిపోయింది చూసారా. ఇలా పచ్చగా పండితే బాగా తయారైనట్టు. 3 కాయలు.
మళ్ళీ అంతా చిన్న చిన్న పింజులు ఉన్నాయి. ఇదిగోండి, ప్రస్తుతం 3 కాయలు తీసాం. వంకాయల్లో ఇది ఒక వెరైటీ. ఇది సీడ్ కోసం విడిచిపెట్టేశాను. ఇది సీడ్ కోసమే. అండి. 5 రకాల వంగలు ఉన్నాయి మన దగ్గర. ఇంకా చిన్నగా ఉన్నాయి, పెద్ద అయ్యాక తీసుకోవచ్చు. తెల్ల వంగ, వంగ పచ్చ వంగ. ఇది విత్తనం కోసం అని కూడా ఒక పెద్ద కాయ విడిచిపెట్టేశాను, కోసేద్దాం. ఇంకా ఉన్నాయి. స్టార్ట్. ఇది ఒక రకం నిమ్మండి, రౌండ్ నిమ్మ, కాయ నిండా రసం ఉంటుంది. చాలా కాయలు కాసింది. అగోండి, అవన్నీ నిమ్మకాయలే, గుత్తులు గుత్తులు వచ్చాయి. అలాగే ఇక్కడ బెండ ఉన్నది, బెండకాయలు తీసుకుందాం. బెండకాయలు. ఇది ఒక రకమైన వంగండి, ముదిరిపోయి పండిపోయి ఇంక సీడికి విడిచిపెట్టేద్దాం. సూర్యనామ చెర్రి, సూర్యనామ చెర్రి. పీర్ టమాటా. అయ్యో, చిక్కుడుకాయలు, పియర్ టమాటా, ఆరెంజ్ కలర్ కాస్మోస్ అండి. ఆరెంజ్ కలర్ కాస్మోస్ మనం రాజమండ్రి కడియం నుండి తెచ్చేసాం కదా, అది మళ్ళీ సీడ్ వచ్చింది. ఎల్లో ఆల్రెడీ నా దగ్గర ఉంది, ఇది ఆరెంజ్ కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు మల్బారీ ఫ్రూట్స్ చూసారా, చెట్టు నిండా ఎంత ఫుల్గా ఎలా కాసిందో మల్బరీ, ఇంత చెట్టు నిండా కాయలే. మల్బరీలోని చాలా రిచ్ సి విటమిన్ ఉంటుంది. బాగా నల్లగా అయితే బాగుంటాయి, కానీ మనకి ఉడతలు అంత నలుపు అయ్యే వరకు ఉంచవు, అవి తినేస్తాయి. అందుకని నేను చిన్న కలర్ వచ్చేటప్పుడే తీసేసి కిందకి పట్టుకెళ్ళి వన్ డే ఉంచి తింటాం, ఆ పులుపు తగ్గడం కోసం అని. ఇదేం లేదు, చాలా ఈజీగా పెంచడం అండి మల్బరీని. పూత అయిపోగానే కాపు అయిపోగానే కటింగ్ ఇచ్చేస్తుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ కూడా పీర్ టమాటా ఉంది, పియర్ టమాటా, నల్లమిర్చి, బెండకాయలు, ఇదిగోండి అంజీరా ఫ్రూట్ ఇంకొంచెం తయారవ్వాలి. నిమ్మ చెట్టు, ఇదిగోండి నిమ్మకాయలు. ఇంకో రకం వంగ విత్తనానికి. పైనాపిల్ ఇగోండి. ఓకే చాలు. బజ్జీ మిర్చి అండి ఇది.
ఫస్ట్ సీజన్లో అయితే పెద్ద పెద్ద కాయలు వచ్చాయి, కొద్దిగా ఇప్పుడు సైజు తగ్గింది. స్వీట్ లెమన్, ఇది రిచ్ విటమిన్ ఉంటుంది. రోజు 2 కాయలు తింటే చాలా మంచిది. స్వీట్ లెమన్ ఈజీగా గ్రో అవుతుంది, ప్రతి టెర్రస్ గార్డెన్ మీద పెంచుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన హార్వెస్ట్ ఇది. ఈ వీడియోని చూడండి, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి, వంగ, మునగ, బెండ, టమాటా, నిమ్మ, మల్బారీ, వంకాయల్లో రకాలు, బీరకాయల్లో రకాలు, నారింజ పళ్ళు, అన్ని రకాలు వచ్చాయి. Thank you.